హలో అండి, అందరికీ నమస్కారం. దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే దీపారాధన చేసే ఆడవారు ఖచ్చితంగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనలో చాలామందికి ఒక పెద్ద ధర్మ సందేహం ఉంటుంది. పూజ చేసే ముందు ఆహారం తింటే పూజ చేసిన ఫలితం దక్కుతుందా లేదా అని చాలామంది అనుకుంటారు. అయితే పూజ చేసే ముందు ఎలాంటి ఆహారాన్ని తినకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే బాగా తినేసి పూజ చేస్తే తరచూ ఆవలింతలు వస్తాయని, దీనివల్ల పూజ సరిగ్గా చేయలేమని ఈ నియమాన్ని పెట్టారు. కాబట్టి ఆరోగ్యంగా ఓపికగా ఉన్నవారు పూజ చేసిన తర్వాత ఆహారాన్ని తినండి. అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఈ నియమం వర్తించదు. పూజ చేసిన ఫలితం దక్కాలంటే భక్తితో దేవుణ్ణి పూజించాలి, అంతేకాని కటిక ఉపవాసంతో ఉండాలని ఆచారం లేదు. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా అక్షంతలు ఉండాలి. అక్షంతలు శుభాన్ని సూచిస్తాయి. కాబట్టి పూజ గదిలో అక్షంతలను పెట్టుకుంటే మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు పూజ గదిలో ఉన్న అక్షంతలను తలపైన వేసుకోండి. మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపం. కాబట్టి మీ పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. మీ పూజ గదిలో ఉత్తర ముఖంగా తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఇక దీపారాధన సమయంలో దేవుడికి నైవేద్యాన్ని సమర్పిస్తాము. అయితే మనలో చాలామంది దేవునికి నైవేద్యాన్ని పెట్టి నీళ్లు పెట్టడం మర్చిపోతారు. ఇలా చేయడం చాలా పెద్ద తప్పు. దేవునికి సమర్పించిన నైవేద్యం పక్కనే ఒక గ్లాసులో నీళ్లు పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ నైవేద్యాన్ని దేవుడు ఆరగిస్తాడు. విపరీతమైన సంపదలు కలగాలన్నా, అప్పుల బాధలు తీరిపోవాలన్నా, కుజదోష నివారణకి అలాగే వివాహ సమస్యలకి ఒక అద్భుతమైన మంత్రం ఉంది. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ అపర్ణయై నమ అనే మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదవండి. పూజ గదిలో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తమలపాకుల పైన దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తమలపాకుల కాడలతో అమ్మలగన్న అమ్మ పార్వతీదేవి కొలువై ఉంటుందని, తమలపాకుకు మధ్యలో సరస్వతీదేవి నివసిస్తుందని, అలాగే తమలపాకు చివర్లో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం. కాబట్టి తమలపాకుపై దీపం వెలిగిస్తే కోరిన కోరికలు తక్షణమే నెరవేరి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుందని నమ్మకం.
ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా రాగి చెంబు పెట్టుకోవాలి. రాగి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. మీ పూజ గదిలో రాగి కలశాన్ని పెట్టుకుంటేనే మీ దీపారాధనకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. త్రిమూర్తుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. పూజ గది చాలా పవిత్రమైనది. అయితే మన పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లు వేయకూడదు. న్యూస్ పేపర్లకు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోండి. విపరీతమైన సంపద వరించాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపం వెలిగించండి. మన హిందూ ధర్మంలో పచ్చకర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది. పచ్చకర్పూరంలో కుంకుమ కలిపి ప్రతిరోజు బొట్టులాగా పెట్టుకుంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీపై ఎప్పటికీ ఉంటుందని నమ్మకం. అలాగే ప్రతి సోమవారం మరియు శనివారం నాడు కర్పూరం పైన దాల్చిన చెక్క పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించి మీ ఇల్లంతా హారతి ఇవ్వండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వస్తుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ప్రతి నెల జీతం రాగానే ముందుగా మీ జీతంలో రాళ్ళ ఉప్పును కొనండి. ఇలా చేస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ధనలక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలగాలంటే మీ బీరువా ఖాళీగా ఉండకూడదు. బీరువా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. బీరువాను ఉత్తర గోడకు ఆనిచ్చి దక్షిణముఖంగా పెట్టుకోవాలి. బీరువా పైన స్వస్తి గుర్తు వేసుకోవాలి. మీ బీరువా విషయంలో ఈ నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ఇక పూజలో పుష్పాలు లేనప్పుడు అక్షంతలతో దేవుణ్ణి పూజించవచ్చు. దేవునిపై అక్షంతలు వేస్తూ దైవ మంత్రాలను చదువుతూ దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అయితే మనలో చాలామంది ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అక్షంతల్లో పువ్వులు కలిపి పూజ చేసుకుంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే పువ్వులను చించి అక్షంతల్లో కలిపితే భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు ఏర్పడతాయని వేద పండితులు సూచిస్తున్నారు. ఇక ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ప్రతి శుక్రవారం శ్రీ సూక్తాన్ని చదివితే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా పనుల్లో అడ్డంకులు ఎదురవుతాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదగలేరు. అలాంటి వారు ప్రతి గురువారం శివాలయానికి వెళ్ళి ఒక కొబ్బరికాయను 2 ముక్కలుగా పగలకొట్టి ఒక కొబ్బరి చిప్పను దేవునికి నివేదించి రెండో కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి శివాలయంలో దీపాన్ని వెలిగించండి. ఇలా 9 గురువారాలు చేస్తే అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. మీ జీవితంలో త్వరగా స్థిరపడతారు. మన ఇంట్లో దుష్టశక్తులు సంచరిస్తే కుటుంబంలో తరచూ సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులను తరిమి కొట్టాలంటే ప్రతిరోజు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా ఉన్నట్టుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి నీరసంగా అనిపిస్తే మీకు దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి.
అలాంటప్పుడు వెంటనే రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలు అలాగే అనవసరపు ఖర్చులు ఏర్పడుతుంటే ఏదైనా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి హనుమంతునికి ఆకు పూజ చేయించి నానబెట్టిన శనగలు అలాగే బెల్లాన్ని స్వామివారికి నివేదించి ఆంజనేయ స్వామిని ధ్యానిస్తూ హనుమాన్ చాలీసాను చదవండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా శంకు పూల మొక్క ఉండాల్సిందే. శంకు పుష్పం మొక్కను ఇంట్లో పెంచుకుంటే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. ఈ శంకు పుష్పాలు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి, విష్ణువుకు అలాగే ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి శంకు మొక్కను పెంచుకుంటే అలాంటి ఇళ్లపై సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.